తప్పమా ఏం మన చెట్టుని తాటికాయలు పండి కానీ తాటి రొట్టెలు ఉంటాయి.
అట్టగుండ
ఏ క్లాస్గా ఉండాలి.
ఏ క్లాస్? బియ్యాన్ని శుభ్రంగా కడుక్కుని 2 గంటల సేపు ఆరబెట్టుకోవాలి. ఏమాయో తాటికాయలు కొళ్ళకాయలు కడుక్కురా.
కడుక్కో.
ఎండిన బియ్యాన్ని రవ్వలాగా ఇసురుకోవాలి. రవ్వను తడి పొడిగా తడుపుకుని ఒక గంట సేపు నానబెట్టాలి.
ఇదిగో రత్న కొబ్బరి
ఇటు.
గుజ్జు నల్లకాయలో వస్తుంది. నల్లకాయ అయితే బెటర్, టేస్ట్ బాగుంటుందండి, బాగుంటుంది, బాగా గుజ్జు వస్తుంది, రుచి ఎక్కువ. ఎర్రకాయ అంత రుచి ఉండదు.
ఏమయ్యా ఇట్లా యాలక్కాయలు కొంచెం పొడి
వస్తున్నా.
కలిగి తీసుకో.
ఇదేం రత్నం?
ఇటు 3 గ్లాసులు రవ్వక 2 గ్లాసులున్నర బెల్లం, తాటిపేసం 2 గ్లాసులున్నర వేసుకోవాలి. యాలక్కాయల పొడి వేసుకోవాలి. కొబ్బరి తురుము కలుపుకోవాలి. కొంచెం ఎన్నపోస వేసుకోవాలి. పొయ్యి మీద పెట్టిన గిన్నె 10 నిమిషాలు కాలాలి. గిన్నెకి నూనె రాసుకోవాలి. ఈ గిన్నెలో అరిటాకులు రౌండ్గా కోసి పెట్టుకోవాలి. అరిటాకుల మీద 2 చెంచాలు నూనె వేసుకోవాలి. రొట్టి 2 గంటల సేపు బొగ్గుల మీదే కాలాలి.
తాటి కుడుము కానీ తాటి రొట్టి కానీ ఏదైనా వేడి మీద తినకూడదు.
పొద్దున్నే తింటే ఇంకా బాగుంటుంది.
అది తింటే అసలు బాగోదు. చల్లందా తింటేనే బాగుంటుంది.
వేడి మీద తినకూడదు, చల్లారిపోవాలి. 2 గంటలైనాక చల్లారినాక తింటే కొద్ది, అది కాకుండా రేపు పొద్దున్నే తింటే ఇంకా బాగా టేస్ట్గా ఉంటుంది.
చాకుని ఇలా పెట్టి చెక్ చేసుకోవాలి. దానికి ఏమి అంటపోతే తీసేయచ్చు. ఏమయ్యో, ఇప్పుడు తాటి రొట్టి తిని ఎట్టా ఉందో చెప్పు.
చెప్తాను. Thati rotti బ్రహ్మాండంగా ఉంది. Thati rotti ఎమా రుచిగా అమృతం ఉన్నట్టుంది. మీరు కూడా తాటికాయలు దొరికితే ఎట్టగా చేసుకోండి, మీరు ఎమా రుచిగా ఉంటుంది.
స్పాంజీలాగా మెత్తగా బాగుంది, చాలా బాగుంది. మీరు కూడా చేసుకుని ఇలాగే తినండి.
వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.